అందరికీ నమస్కారాలు. నిన్న బొజ్జల సుధీర్ గారు స్టేట్మెంటు ప్రెస్ మీట్ పెట్టాడు. చాలా అద్భుతంగా దాదాపు ఒక 45 minutes press meet పెట్టాడు. చూశారు కదా అతని ఆలోచనలు, అతని మాటలు. మన నియోజకవర్గం మనం చూడలేకపోతున్నాం, మన నియోజకవర్గానికి మనం చూడలేకపోతున్నాం. మాట్లాడితే సత్యవేడు గురించి మాట్లాడతాం. పెద్దిరెడ్డి గారు ఎలా చేశారు, మిథున్ గారు ఎలా చేశారు అని నువ్వు స్టేట్మెంట్ ఇస్తావు. నీ అర్హత ఏం చెప్పు? నువ్వు కౌన్సిలర్ కన్నా గెలవగలుగుతావా? గెలిచావా? మా తాతలు ఎమ్మెల్యేలు, మా నాయనలు మినిస్టర్లు అయ్యే చెప్పుకోలేదా? మా నాయన మినిస్టర్లు మేము చెప్పుకోలేదు ఎప్పుడు. నువ్వు గెలిచినావా? కౌన్సిలర్ కానీ గెలిచినావా? పెద్దిరెడ్డి రామచంద్ర గారు అని అర్హత నీకుందా? అది కాకుండా ఎవరికి ఏం చేయాలో మా పార్టీ మాది డిసిషన్ తీసుకుంటుంది, మీ పార్టీ మీ డిసిషన్ తీసుకుంటుంది. మీ పార్టీలో నీకు ఇవ్వాలన్నా, ఎస్ఎన్ఆర్ గారికి ఇవ్వాలా, నీకు ఇవ్వాలనేది పార్టీ డిసిషన్ తీసుకుంటుంది. అదేవిధంగా మా పార్టీలో ఎవరైతే గెలవగలుగుతారో వాళ్ళకి ఇస్తుంది. ఆయనకి ఎమ్మెల్యే దగ్గర నుంచి ఎంపీ చేయటం ఘనత పెద్ద పోస్ట్ అది. ఎమ్మెల్యే కన్నా ఎంపీ పెద్దది. ఈరోజు ఎంపీ ఇచ్చారు ఆదిమూలం గారికి. నువ్వు అది మేము మాట్లాడుకుంటాం పార్టీల్లో, అర్థమైందా? ఆదిమూలం గారి కొరకు చెప్తా ఉన్నా నేను. దయచేసి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఒకసారి మిమ్మల్ని గెలిపించారు. మీరు బాగుండాలని కోరుకునే వ్యక్తి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. దయచేసి మీరు ఏదంటే అది ఈ వాళ్ళ మాటలు వీళ్ళ మాటని ఏదంటే అది మాట్లాడకూడదు, పార్టీకి డ్యామేజ్ చేయకూడదు. మీ కొడుకు పోయినాడు కదా మీటింగ్కి, మరలా ఏం చెప్పు, కూర్చొని మాట్లాడుకోవాలి. ఎందుకట పార్టీని డ్యామేజ్ చేస్తున్నారు? ఇది పద్ధతి కూడా కాదు. మంచి జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. కాబట్టి మాట్లాడేటప్పుడు మనం పెద్దిరెడ్డితో మాట్లాడాలన్నప్పుడు అక్కడ మట్టికి అక్కడ ఇసుక ఆయనకి సంబంధం లేదు. ఇసుక వచ్చేసి ఒకప్పుడు తెలుగుదేశంలో కాంట్రాక్టర్ లేకనే ఎవరైతే ఎమ్మెల్యేలు ఉంటారో అమ్ముకునేసినారు, కార్యకర్తలు అమ్మేసినారు. జగన్మోహన్ రెడ్డి వచ్చినాక ఒక పాలసీ తీసుకొని వచ్చాడు. ఈ డబ్బంతా మాఫియా తినేస్తున్నది, దీన్ని ఏం చేయాలనే ఉద్దేశంతో టెండర్లు పిలిచారు. హైదరాబాద్ అతను శ్రీనివాసరెడ్డి పాడినాడు మట్టి అది. ఆయన కూడా ఎవరు శ్రీనివాసరెడ్డి, బొత్సల సుధీర్ గారికి, మన గోపాలకృష్ణారెడ్డికి, అదే మా సుధీర్ గారు కూడా ఆయన ఫ్రెండే కదా, ఖమ్మం ఎంపీ కదా, నువ్వు హైదరాబాద్లో ఉండవు కదా, ఆయన గురించి నీకు కూడా తెలుసు కదా. వాళ్ళు పాడుకున్నారు, గవర్నమెంట్కి డబ్బు కడుతున్నారు, ఆ డబ్బుని పథకాలకు వాడుతున్నారు, ఆ డబ్బుని ఆరోగ్యశ్రీకి వాడుతున్నారు. నీకు నీ కుటుంబానికి లేదు, పెద్ద కుటుంబం అది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అంటే ఎంతోమంది ఎమ్మెల్యేలు గెలిపిస్తాడు. జగన్మోహన్ రెడ్డి గారు పెద్దిరెడ్డి మీద పెట్టుకున్న నమ్మకం ఏం తెలుసా? నమ్మకం ఏం తెలుసా?
3 జిల్లాలు చూస్తున్నాడు. మీరింత పుడింగిలు కదా, మీరు మీ ఊరు కాళహస్తిలో చూసుకోలేకపోతున్నాడు. మరి మీ నాయన బతుకున్నప్పుడు ఏ ఏరియా చేశారు మీ నాయనకా? చిత్తూరు జిల్లా ఇన్ఛార్జ్, చిత్తూరు జిల్లాకి ఇన్ఛార్జ్ కూడా తీసుకోలేకపోయినారు. ఆ రోజు ఎస్సీ లీడరు శివప్రసాద్ గారు, అతను తొక్కేస్తే, శివప్రసాద్ని సర్వనాశనం చేస్తే, ఎస్సీ లీడర్ని రానికుండా చేస్తే పాపం అతను కూడా అని చేస్తే నువ్వా మాట్లాడేది? నువ్వా అదేమంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని హింసిస్తావా? ఈరోజు మళ్ళీ చెప్తున్నా పెద్దిరెడ్డి గారి గురించి, ఈరోజు ఆదిమూలం గారికైనా సుధీర్ గారికైనా రాసుకోండి. శ్రీకృష్ణదేవరాయలు చూస్తుంటారా మీరు? చెరువులు లోడిచ్చారు, గుళ్ళు కట్టించాడు. మళ్ళీ చెరువులు లోడిచ్చాడు, గుళ్ళు కట్టించాడు. కాళహస్తి కూడా ఆ రోజుల్లో మన గోల్గోపురం కాంచి తిరుమలలో అక్కడ గాలిగోపురం అన్నీ కూడా శ్రీకృష్ణదేవరాయలు కట్టించారు. మరలా ఇక్కడ మన చిత్తూరు జిల్లాలో ఈ రాయలసీమలో ఎవరైనా 250 కోట్ల పైన టెంపుల్ కట్టినాడు ఎవరైనా రాజకీయ నాయకుడు? ఇది ఓపెన్ ఛాలెంజ్ పిలుస్తాను అందరినీ. వెంకటేశ్వర స్వామి అమ్మవారిని 30 సంవత్సరాలు ఉండే రాయంతా కంకరంతా అమ్మేసినావు కదరా. దేవుడు కంకరని అమ్మేసినారు. దేవుని కంకరు నువ్వు తిరుపతిలో పార్ట్నర్ చేసి అమ్మవారు పైన పెట్టిన విగ్రహం కిందంతా కంకర లోడేస్తే ఈరోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఈరోజు బంగారు గుడి కట్టించాడు. అయ్యప్పకి పోలేనంటే ఈ ఆంధ్రా నుంచి, ఈ చుట్టుపక్కల ఉండే రాష్ట్రాల నుంచి అంత దూరం అయ్యప్ప స్వామికి పోలేరంటే బెంగళూరు నుంచి, తమిళనాడు నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి అందరూ వచ్చి ఈరోజు శబరిమల పోలేని పరిస్థితి ఉంటే ఇక్కడికి వచ్చి ఆయన కట్టిన గుళ్ళోని వచ్చేసి మొక్కులు తీర్చుకుని పోయే స్థితి ఉంది. ఆయన దాదాపు 12 గుళ్ళు కట్టాడు, పెద్ద పెద్ద గుళ్ళు. అతనితో నువ్వేంద్ర పోలిక? పెద్దిరెడ్డి అంటానే ఆ పేరులోని పెద్దరికం ఉందిరా. పెద్దిరెడ్డి అంటానే దాంట్లో పెద్దరికం ఉంది. ఈరోజు సత్యవేడు ఈరోజు ఎమ్మెల్యే ఆ స్థాయిలో మాట్లాడటం తప్పు. అది గవర్నమెంటు, ఇసుకైనా మట్టి అయినా ఎవ్వరికి సంబంధం లేదు. అది ఎవరికైనా సంబంధమా? ఎవరు సంబంధం? పెద్దిరెడ్డికి ఏం సంబంధం? మీరేం మాట్లాడాలన్నా అతని గురించి మాట్లాడే అర్హత. అదేంటే బైకులో వస్తున్నాడు అంటావా? ఆదిమూలం అన్న బైకులు వచ్చాడా? నాకు తెలుసు వాళ్ళ గురించి. నేను చిన్నప్పుడు నెలవల్లో ఉన్నప్పుడు, మాకు అంబాసిడర్ ఉన్నప్పుడు అతను కారులో వచ్చేవాడు. అర్థమైందా? అతను కారులో వచ్చేవాడు.
కష్టపడి కాంట్రాక్ట్ చేసి వచ్చే ఆదాయంలో, ఆదిమూలం అన్న వచ్చే ఆదాయంలో 20% టెంపుల్కి, 10% పేదలు పెడుతున్నాడు. 30% ఆయనకు వచ్చే ఆదాయంలో ఈ చిత్తూరు జిల్లా రాజకీయంలో ఏ ఎమ్మెల్యే కానీ ఏ మినిస్టర్ కూడా పెట్టలేదు. ఇక్కడ ఎంతోమంది మినిస్టర్లు ఏడు సంపాదించుకుని హైదరాబాద్ పెట్టారు. ఈరోజు అతని గురించి మనం మాట్లాడేటప్పుడు అతను ఇప్పుడు శ్రీమంతుడు. అతను మనం బైకులో వచ్చినాడు అంటే ఇప్పుడు నాకు కూడా బైక్ ఉందా అంటే కారులో వదిలేసినట్ట? హీరోలకు కూడా కార్లు ఉంటాయి, బైక్ ఉంటాయి. అంటే బైక్ ఉంటే లేనట్టేనా? అతను అందరితో కలిసిపోయే వ్యక్తి. రిక్షా వాడు వస్తే రిక్షా ఎక్కుతాడు, కారు వస్తే కారు ఎక్కుతాడు, బైక్ వస్తే బైక్ ఎక్కుతాడు. ఆయన mass leader, is ordinary person, is a mass leader. Peddireddy Ramachandra Reddy గారు ఎట్టయినా వస్తాడు, అర్థమైందా? కాబట్టి మీరు మాట్లాడేప్పుడు ఆయన ఈ రోజు కాదు, ఆ రోజు మీరు చెప్పే రోజుకి ఎమ్మెల్యే అతను. చెంగారెడ్డి ఉన్నప్పుడు అతను ఎమ్మెల్యే, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఎమ్మెల్యే. ఆయన ఎప్పుడూ యుద్ధం చేస్తూనే ఉన్నాడు ప్రజల కోసం. అతన్ని మాట్లాడే అర్హత ఈ ఇక్కడ ఊరికి జిల్లాలో ఎవరికి లేదు. ఎందుకంటే అతను 10 మందికి అన్నం పెట్టే వ్యక్తి, 10 మందికి జాబులు ఇచ్చే వ్యక్తి, 10 మందికి ఏ సహాయం అంటే రోజుకు ఆ ఇంటికాడ పోతే 1000-2000 మంది నిలబడుకొని ఉంటారు. పాపం వచ్చి ఆయన నిలబడుకొని వచ్చిన వాళ్ళకి అందరికి కూడా ఏది పనులు చేసి పెట్టి వాళ్ళకి బచ్చాజీలు ఇచ్చి పంపిస్తూ ఉన్నారు. ఇటువంటి నాయకుడు ఆడ ఉన్నాడా చెప్పండి? కాబట్టి ఆదిమూలం గారికి మళ్ళీ చెప్తా ఉన్నాను, దయచేసి మీరు ఎవ్వరి మాటిని ఇట్ట రోడ్లో పడద్దు. కాబట్టి మీరు గురుమూర్తి కూడా రెండుసార్లు మీ ఇంటికి వచ్చాడంట, రెండుసార్లు వస్తే మీరు లేరు. నీకేమన్నా కావాలంటే పోయి జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడండి. పెద్దిరెడ్డికి ఇంకొకరిని ఇంకొకరిని దూషిస్తే పార్టీకి అది మీరేదో ఏదో చేసేస్తాం అనుకుంటారు, కాదు, జనాలకు అందరికీ తెలుసు. మీరు మాట్లాడేటప్పుడు ఎవరైనా మనం మాట్లాడితే, నేను మాట్లాడినా నువ్వు మాట్లాడినా ఎవరు మాట్లాడినా పెద్దోళ్ళ గురించి మాట్లాడేటప్పుడు మనం ఏందని కూడా ఆలోచించాలి. మనం ఏంది, మన బ్యాక్గ్రౌండ్ ఏంది కూడా ఆలోచించుకోవాలి.